నమస్తే, welcome to Mega9TV. ఈ రోజు tiruvuru నియోజకవర్గంలో సో ఎలక్షన్ హడావుడి అయితే భారీగా జరుగుతుంది. ఇటు టీడీపీ తరఫున kolikapudi srinivasa rao కావచ్చు, ఇటు వైసీపీ తరఫున నల్లగట్ల స్వామిదాసు పోటీలో ఉన్నారు. సో ఈ ఇద్దరి మధ్య పోటీ ఎలా ఉండబోతుంది? సో రేపు పొద్దున వైసీపీ తరఫున కావచ్చు, టీడీపీ తరఫున కావచ్చు, ఏ పార్టీ గెలవబోతుంది అని చెప్పేసి మన దగ్గర ఉన్న ప్రజలను అడుగుదాం. సో సార్ చెప్పండి, సో రేపు పొద్దున tiruvuru నియోజకవర్గానికి సంబంధించి ఏ పార్టీ గెలవబోతుంది?
బ్రదర్, నా పేరు పల్లికొండ నాగేశ్వరరావు, వైఎస్ఆర్సీపీ కార్యకర్తనే. ఇక్కడ tiruvuru 2024లోని జరగనున్న ఎన్నికల్లోని నల్లగట్ల స్వామిదాస్ గారు ఎక్కువ మెజార్టీతో గెలిచి విజయాన్ని సాధించడానికి మరి మాదిగల ఆత్మీయ సమ్మేళనంలోని ఉన్నటువంటి మేమందరం కూడా మరి స్వామిదాస్ గారి కోసము కృషి చేస్తాము, గెలిపిస్తాము. కానీ మరి ఇక్కడ ఉన్నటువంటి tiruvuru నియోజకవర్గంలోని వలస పక్షుల్లాగా వచ్చి మరి ఇక్కడ మరి tiruvuru నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజల్ని మభ్యపెట్టి మరి kolikapudi srinivasa rao గారు అనేటువంటి మరి అభ్యర్థి, టీడీపీ అభ్యర్థి మరి ఎన్నో మాటలు మరి వదులుతూ ఉన్నారు. కానీ ఇవన్నీ కూడా వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కార్యకర్త కూడా నమ్మడు, నమ్మబోము. కానీ మా యొక్క ఓటులు మాత్రం మా యొక్క జగన్ గారికి, అదేవిధంగా కేశినేని నాని గారికి, అదేవిధంగా మరి స్వామిదాస్ అన్న గారికి మంచి మెజార్టీ ఇవ్వటానికి tiruvuru నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క మాదిగ బిడ్డ ముందు ముందుకు వెళ్లి గెలిపించడానికి సిద్ధం. జై భీమ్.
శ్రీనివాసరావు పోటీలో ఉన్నారు. అదే విధంగా వైసీపీ తరఫున నల్లగట్ల స్వామిదాస్ పోటీలో ఉన్నారు. రేపు రాబోయే జరుగుతున్న ఎలక్షన్ లో ఏ పార్టీ ఘన విజయం సాధించబోతుంది?
tiruvuru నుంచి అయితే నల్లగట్ల స్వామిదాస్ గారిని భారీ మెజార్టీతో గెలిపించుకుంటాం. ఎవరైనా ఉంటే నా పేరు మురళీకృష్ణ, మాది నెమలి. ₹1,00,000 పెట్టి పెట్టడానికి నేను సిద్ధంగా ఉన్నాను. స్వామిదాస్ గారిని పక్క భారీ మెజార్టీతో గెలిపించుకున్నాను. kolikapudi srinivas గారికి నేను సవాల్ విసురుతున్నాను. kolikapudi srinivas వచ్చినా పర్లేదు, నేను బెట్టుకు సిద్ధంగా ఉన్నా. రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారిని మేము గెలిపించుకోవడానికి సిద్ధంగా ఉన్నాం అందరం కలిసి. kolikapudi srinivas ఎవరో తెలియక టీడీపీ కార్యకర్తలు చాలా మంది అయోమయాలు పడ్డారు. అతను టీడీపీ కార్యకర్త అనుకుంటున్నారు, ఎమ్మెల్యే అభ్యర్థిని ఎవరు అనుకోవట్లేదు.
ఆనాడనే తెలుసు.
మరి టీడీపీ గెలుస్తుంది అంటున్నారు కదా.
టీడీపీలో జరిగేది.